Don Media కు స్వాగతం. మహారాష్ట్రలో మొత్తం ₹1,082 కోట్ల సీజ్. ఎన్నికల సందర్భంగా మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల్లో భారీగా నగదు సీజ్ చేసినట్టు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. ప్రత్యేక బృందాలు 1,082 కోట్ల రూపాయల విలువైన తాయిలాలు, నగదును సీజ్ చేశామని ఓ ప్రకటనలో పేర్కొంది. సీజ్ చేసిన దాంట్లో 181.97 కోట్ల రూపాయల నగదు, 119.83 కోట్ల రూపాయల విలువ చేసే మద్యం, 123.57 కోట్ల రూపాయల విలువైన మాదక ద్రవ్యాలు, 302.08 కోట్ల రూపాయల విలువైన ఆభరణాలున్నాయి. 354.76 కోట్ల రూపాయల విలువైన ఇతర వస్తువులు ఉన్నట్టు పేర్కొంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.